హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు వీడియో అయితే ఇది పాకాల సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం అండి. ఈ ఆలయం గురించి చాలామందికి అయితే తెలిసే ఉంటుంది. ఇక్కడ స్వామివారు స్వయంభూ అనమాట. ఈ వీడియో గురించి అయితే నేను ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. సుబ్రహ్మణ్యేశ్వరుడు ఓ భక్తుడు కోరిక మేరకు స్వామివారు వెలిసారంటండి. ఇక్కడ స్వామి వల్లి దేవసేన సమేతంగా దర్శనమిస్తారు. ఇక్కడ ఆలయానికి వందల సంవత్సరాల చరిత్ర ఉందని అంటారు. ఇక్కడ స్వామిని దర్శించుకుంటే సుఖ సంతోషాలు సొంతమవుతాయని, సంతానం లేని వాళ్ళకు సంతానం కలుగుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం అన్నమాట. ఇక్కడ ఆనందగిరి కొండలపైన స్వయంభూగా వెలిసారండి స్వామివారు. ఇది చిత్తూరు జిల్లా పాకాల మండలంలోని ఊట్లవారిపాలెం అనే గ్రామంలో ఉంది. ఈ ఆలయం నిర్మాణం వెనుక ఒక భక్తుడు కోరిక ఉంటే దాన్ని ఇంకో భక్తుడు నెరవేర్చాడని అంటారు. స్థల పురాణం అయితే ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని పాళ్యంకొండ అని పిలిచేవారంటండి. ఇక్కడ తర్వాత ఈ ప్రాంతాన్ని ఆనందగిరిగా మారిందని చెప్తారు. ఈ ప్రాంతంలో సిద్ధాచారి అనే భక్తుడు సంతానం లేకపోవడంతో ఎన్నో పుణ్యక్షేత్రాలను దర్శించారు. కానీ కొన్నాళ్ళు ఆగి ఇక్కడికి వచ్చిన తర్వాత శివుణ్ణి పూజించాక వాళ్ళకు ఒక అబ్బాయి కలగడంతో పాలవరాయుడు అని పేరు పెట్టుకున్నారంటండి. అయితే 11 ఏళ్లకే తల్లిదండ్రులను కోల్పోయాడనమాట ఆ భక్తుడు. అప్పటి నుండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ధ్యానిస్తూ ఒంటరిగా జీవించేవాడు. ఆయన చివరి దశలో ఉన్నప్పుడు అతనికి స్వామి కలలో కనిపించి ఏదైనా వరం కోరుకోమని అడిగినప్పుడు స్వామివారిని పాకాల ఇక్కడ కొలువుదీరమని అభ్యర్థించాడంట. దానికి అనుగ్రహించారంట స్వామివారు. అయితే ఆ తర్వాత ఒక మునుస్వామి అనే ఆచారి స్వర్ణకారుడు అనమాట. ఆయన కలలో కనిపించి పాకాల కొండపైన తాను ఉన్నట్టు అక్కడ తీర్థాన్ని స్వీకరిస్తే తనకి కడుపులో నొప్పి నయమవుతుందని చెప్పారంట. అప్పుడు అక్కడ ఆలయాన్ని నిర్మించమని చెప్పాడంట. అప్పుడు స్వామివారి కోరిక మేరకు అక్కడ భక్తుడు ఆలయాన్ని అయితే నిర్మించాడనమాట. అది తెలిసిన తర్వాత స్థానికులందరూ అతడికి సాయం చేయడంతో ఆలయం పూర్తయిందని అక్కడ కథనం అనమాట. అంతకుముందు ఆలయం దారి వెళ్ళేందుకు ఒక కొండ అడ్డుగా ఉండేదంటండి. ఆ తర్వాత స్వామివారిని వేడుకోవడంతో భక్తులు ఒక పిడుగుపడి కొండ రెండుగా చీలిపోయిందంట. అక్కడి నుంచి దారి వేశారు కొండకి. అక్కడి నుంచి ఆ భక్తులు ఎక్కువ మంది రావటం స్టార్ట్ అయిందనమాట. ఇక్కడ పార్వతీదేవి పరమేశ్వరుల విగ్రహంతో పాటు అంగారకుడి విగ్రహం కూడా ఉంటుంది. ఇక్కడ నిత్య పూజలు జరుగుతాయి. ఏడాదికోసారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. కర్ణాటకతో పాటు ఇతర ప్రాంతాలకు చెందిన భక్తులు కూడా ఎక్కువ మంది వస్తారండి. ఇక్కడ తమ కోరికలు తీరిన తర్వాత భక్తులు స్వామివారికి కావిళ్లతో మొక్కులు తీర్చుకుంటారు. ఈ స్వామిని దర్శించుకుంటే కుటుంబంలో సంతోషాలు వెల్లివిరుస్తాయనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం.
ఇక్కడ ప్రాంగణంలో పెళ్లి చేసుకునే వారికి సంతాన ప్రాప్తి ఖచ్చితంగా కలుగుతుందంటండి. ఈ ఆలయం తిరుపతికి 43 కిలోమీటర్ల దూరంలో ఉంది. రైల్లో రావాలనుకునే భక్తులకు పాకాలలోని రైల్వే స్టేషన్ ఉంది. ఒకవేళ తిరుపతిలో దిగితే బస్సులు అందుబాటులో ఉంటాయండి. ఇక చిత్తూరు నుంచి పాకాలకు 33 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందంట. ట్రైన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఇంకా సుబ్రహ్మణ్య స్వామిని పూజ చేసేవారికి ఎవరికైనా సరే సంతాన దోషాలు తొలగిపోయి సంతానం అయితే ఖచ్చితంగా కలుగుతుందండి. అది స్వామివారు వరమిచ్చారనమాట. దీని వెనుక ఉన్న కథ ఏమిటంటే, ఒకసారి పార్వతీ పరమేశ్వరులని దర్శించుకోవటానికి సాధువులు వచ్చినప్పుడు వారు ఒంటి మీద వస్త్రములు లేకుండా వచ్చారనమాట. వాళ్ళని చూసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నవ్వుతాడు. అలా నవ్వినప్పుడు పార్వతీదేవి అది తప్పు, వీటి వల్లే ఇప్పుడు సృష్టి జరుగుతుంది నాన్న, తప్పు, ఇట్లా నవ్వకూడదు అని చెప్తుందనమాట అమ్మ. అలా చెప్పినప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షమించమని తల్లిని వేడుకొని, స్వామి నేను సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగజేస్తాను అని చెప్పి తను ఆ శాపాన్ని పోగొట్టుకోవడానికి పాము రూపంగా మారి అన్ని కొండలు అన్నీ తిరుగుతూ స్వామి తపస్సు చేశాడనమాట. అందువలన పాకే ప్రతి ప్రాణిలోనూ తానే ఉంటానని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చెప్పాడు. అందువలన సంతానం లేని వాళ్ళు ఎవరైనా సరే, నాగదోషాలు ఉన్న వాళ్ళైనా సరే, కుజదోషాలు ఉన్న వాళ్ళైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేస్తే ఆ దోషాలన్నీ తరుగుతాయి. వివాహం కాని వాళ్ళు కానీ, సంతానం లేని వాళ్ళు కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం వల్ల వాళ్ళ దోషాలు తొలగిపోయి సంతానం అయితే ఖచ్చితంగా కలుగుతుందండి. అంటే ఎవరైనా అనొచ్చు, దేవుడికి పూజ చేస్తే కలుగుతాయా, రోగాలు తగ్గుతాయా అని. కానీ మన దేవుళ్ళు, మన సనాతన ధర్మం ఏదైనా సరే దారైతే చూపిస్తుందండి. ఖచ్చితంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేసిన వాళ్ళకి ఆ దోషాలు తొలగి ఏదో ఒక దారి కనిపించి సంతానం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. ఇది చాలామంది పూజ చేసి ఆ ఇబ్బందులు తొలగించుకొని వివాహాలు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు కదండి. ఇబ్బందులు ఉన్నవాళ్ళు కానీ ఎవరైనా సరే, ఎందుకే అంతమంది భక్తులు ఊరికే రారు కదండి, కోరిక తీరితేనే కదా వచ్చేది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మంగళవారం నాడు పూజ చేయటం చాలా మంచిది. ఇన్ని మంగళవారాలు చేస్తామని మొక్కుకొని చేసే వాళ్ళు కూడా ఉంటారండి. ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు లేనప్పుడు జంట నాగుల విగ్రహాలకు కానీ, లేదా ఎక్కడైనా పుట్టలు ఉన్న స్వామివారికి 11 వారాలని, 5 వారాలని ఇలా పూజ చేసి పాలతో అభిషేకం చేసి ఆవు పాలతో స్వామివారికి పసుపు రాసి, గంధం రాసి, బొట్లు పెట్టి విగ్రహాలకు పూజ చేస్తారు. ఉయ్యాలలు కడతారు స్వామివారికి. అలా కట్టడం వల్ల సంతాన దోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోయి వివాహం కాని వాళ్ళకి ఏమన్నా వివాహాలు అవుతాయి. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు అయితే ఖచ్చితంగా కలుగుతారండి.
ఇదైతే ఇంకా పాకాల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం అందరికీ తెలుసు కదా. ఇట్లా మోపిదేవి ఆలయం కూడా చాలా శక్తివంతమైన ఆలయం అండి. అది కూడా అక్కడ కూడా స్వామివారు స్వయంభూగా వెలిసారనమాట. ఆ ఆలయాన్ని తప్పనిసరిగా దర్శించండి. ఆ మోపిదేవి ఆలయం చాలా శక్తివంతమైన ఆలయం. అక్కడ చెట్టుకి పిల్లలు లేని వాళ్ళు ఉయ్యాల కడతారు. మోపిదేవిలో నిద్ర చేసినా కూడా స్వామివారికి పిల్లలు లేని వాళ్ళు కానీ, వివాహం కాని వాళ్ళు కానీ ఒక రాత్రి మోపిదేవిలో నిద్ర చేస్తే ఆ దోషాలు తొలగిపోతాయని కూడా అంటారు. అక్కడ స్వామివారికి పూజలు కూడా చేపిస్తారండి. కుజదోష నివారణకు కూడా పూజలు చేస్తారు. ఇదైతే స్వామివారిని దర్శించుకోవడానికి మెట్ల మార్గం అండి. చాలా మెట్లు ఉంటాయి. కొండపైన స్వామివారు వెలిసారనమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు వల్లి దేవసేన సమేతంగా వెలిసి ఇక్కడ భక్తుల కోరికలు తీర్చి భక్తుల కొంగు బంగారమై విరాజిల్లుతున్నారు. ఇక్కడ స్వామివారి ఆలయం అయితే చాలా బాగుంటుందండి. ప్రకృతి మధ్యలో అన్ని చెట్లు, చుట్టూరు పచ్చని వాతావరణం మధ్యలో స్వామివారు వెలిసారనమాట. ఇక్కడ వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. స్వామివారు ఎంత చక్కగా ఉన్నారు. ఈ మెట్లన్నీ ఎక్కి వెళ్తే స్వామివారి దర్శనం అవుతుందన్నమాట. ఆలయం కూడా చాలా బాగుంటుందండి. పెద్ద ఆలయం అనమాట. ఏటా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి ఈ ఆలయంలో. సుబ్రహ్మణ్య షష్ఠి, స్కంద షష్ఠి, స్వామివారి నాగుల చవితి కానీ ఈ పండుగలు ఇక్కడ బాగా జరుగుతాయన్నమాట స్వామివారి ఆలయంలో. ఎవరైనా మీలో సంతాన దోషాలు ఉన్న వాళ్ళు, వివాహం కాని వాళ్ళు కానీ ఒకసారి స్వామివారిని అయితే తప్పనిసరిగా దర్శించండి. అనారోగ్య సమస్యలు కూడా తీరుతాయనేది ఇక్కడ ప్రగాఢ విశ్వాసం అన్నమాట. ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా తీరుతాయంట ఇక్కడ స్వామివారిని దర్శించుకు. ఇక్కడ కోరికలు తీరిన తర్వాత భక్తులు స్వామివారికి కావిడి మోసుకొస్తారనమాట. ఇక్కడ ఈ సాంప్రదాయం అయితే ఉందండి, కావిడి సాంప్రదాయం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.